Like to invite Registrar P. Lakshminarayana Garu, Osmania University.
ఈ రీయూనియన్కి జాయిన్ అవుతున్న ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరికీ ఈ శుభదినంన మీ అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంతమంది ఇక్కడికి వచ్చి I think starting ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ రీయూనియన్లో చూసి గుర్తుపట్టి కొందరిని గుర్తుపట్టలేక, ఎందుకంటే స్టూడెంట్ ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారని గుర్తుపట్టడం కూడా కష్టంగా ఉన్నది. కాబట్టి అది వాళ్ళు చూసుకొని ఆ ఎంజాయ్ చేయడం కొరకే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది, Mega ALUMNI Meet. సో నేను కూడా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇక్కడ బీఎస్సీ జాయిన్ అయ్యాను, జస్ట్ కొన్ని రోజుల వరకే. అప్పుడు ప్రొఫెసర్ సక్సేనా గారు ప్రిన్సిపాల్ ఉండేవాళ్ళు. మాకు అప్పుడు ప్రిన్సిపాల్ రూమ్, then అక్కడ క్లర్క్స్ ఉండేవాళ్ళు, గౌడ్ గారు, సుధీర్ గౌడ్ గారు, హాస్టల్ అప్లికేషన్స్ అప్లై చేయడానికి, స్కాలర్షిప్స్ దానికి, then hostels. So వీటిలో తిరుగుతుంటుంది కాబట్టి ఇక్కడ విద్యార్థులు మెయిన్గా ఎంత హెల్ప్ చేసేవాళ్ళంటే సీనియర్స్, ఏ ప్రాబ్లం వచ్చినా సీనియర్స్ ద్వారా ఈజీగా ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. రాజేంద్ర అన్న గారు చెప్పినట్టుగా అప్పుడు స్టూడెంట్ ఎలక్షన్స్ ఉండేది. ఆ ఎలక్షన్స్లో ఏంటంటే ఏ విద్యార్థి ఎవరెవరు ఎవరికి ఓట్లు వేస్తారనేది తెలుస్తుండేది. కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ కామన్గా ఉండేవాళ్ళు. ఆ కామన్గా ఉండే విద్యార్థిని ఎలా ట్యాప్ చేయాలో, మనం వస్తే మనం గెలుస్తాం, లేకుంటే గెలవం. సో డెమోక్రసీ అనేది ఆ రోజుల్లో విద్యార్థి ఎలక్షన్లలో ఉండే కాబట్టి నేర్చుకొని ఎవరికి ఓటేస్తే ఎవరు పని చేయగలుగుతారు, కాలేజ్ బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతో అట్లాంటిది I think ఇప్పుడున్న జనరేషన్కి అది ఆప్షన్ లేదు. కానీ ఇప్పుడున్న విద్యార్థులకు కూడా ఒక ఆప్షన్ ఉన్నది, నెట్వర్కింగ్ మాత్రం చాలా బాగుంది మీకు. ఎందుకంటే అప్పుడు మాకు ఈమెయిల్స్ లేవు, వాట్సాప్ లేవు, సోషల్ మీడియా లేదు, ఏ మీడియా లేదు, ఎక్సెప్ట్ ఓన్లీ లెటర్ రాయాలి. ఆ లెటర్ రాయాలంటే ఇంట్లో ఉంటే కూడా తెలియదు కూడా, ఎవరికి రాయరు కూడా, ఓన్లీ పేరెంట్స్కి రాసేవాళ్ళు లెటర్స్. కాబట్టి ఇప్పుడున్న మీ నెట్వర్క్ చాలా ఉంది కాబట్టి ఈ నెట్వర్క్ అందరికీ ఇక్కడికి వచ్చిన senior alumni and respected Osmanians, అంటే who are the alumni are our respected Osmanians, మీరు ఇక్కడికి వచ్చింది కాబట్టి మీ డేటా అంతా ప్రాపర్గా ఈ ఆఫీస్కి ఇచ్చేసి, అలానే దాన్ని ఉస్మానియా యూనివర్సిటీకి కూడా మీరు మీ డేటాని ఇస్తే మేము దాన్ని భద్రంగా any time any meeting university లెవెల్లో మీటింగ్స్ కూడా ఉస్మానియా యూనివర్సిటీలో సైఫాబాద్ సైన్స్ కాలేజ్ చదివిన నేను ఒక పూర్వ విద్యార్థిగా ఇక్కడున్న ఇంకా చాలా చాలా సీనియర్స్ ఉన్నారు. యాక్చువల్లీ ఇప్పుడే మన జస్టిస్ సురేందర్ గారు అండ్ జస్టిస్ లక్ష్మణ్ గారు అండ్ ఐఎఫ్ఎస్ గారు చాలా ఉన్నారు, ఐపీఎస్, ఐఏఎస్, ఐఎఫ్ఎస్. సో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళతో నెట్వర్క్లో, సో మీరు ఇక్కడ చూసిన వాళ్ళందరూ కూడా అరే సురేందర్ గారు జడ్జి అట మా బ్యాచ్ ఉన్నారని మీరు గర్వంగా చెప్పుకుంటారు. అరే లక్ష్మణ్ గారు ఇక్కడ మా దగ్గర జడ్జి ఉన్నాడు సారు, సో మా బ్యాచ్ ఉండే అని చెప్పుకుంటారు. అదే ఈటల రాజేందర్ అని చెప్పినట్టుగా అరే తురే అనుకునే దానికి ఒక మంచి అవకాశంగా స్టూడెంట్ లైఫ్లోనే ఉంటుంది కాబట్టి, ఫ్రెండ్స్లోనే ఉంటుంది కాబట్టి, క్లాస్మేట్స్లోనే ఉంటుంది కాబట్టి, అట్లాంటి అవకాశాన్ని కలిగిస్తున్న మన ప్రిన్సిపాల్ లక్ష్మణ్ నాయక్ గారు, అలాగే అలమ్ని అసోసియేషన్ అశోక్ అండ్ వాళ్ళ టీం, వీళ్ళందరికీ అరేంజ్ చేసి ఈ ఆర్గనైజ్ చేస్తున్నందుకు వారికి మరొకసారి thanks చెప్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎలాంటి మీకు పర్మిషన్స్ ఉన్నా కానీ అఫీషియల్గా దాన్ని వెరిఫై చేసి పక్కా విత్ ఇన్ టైంలో ఇవ్వడానికి మేము కృషి చేస్తామని చెప్తూ.